రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఏడవ తేదీ వరకు సంపూర్ణ జాతకాలు ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉన్నాయో మీ ప్రొఫెసర్ డాక్టర్ మలకూర సత్యాల మూత్రి వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్ చెప్తున్నాను రెండుగా వసుం కంసం దేవకీ పరమానందం కృష్ణం బందే జగత్ కృష్ణం వంబే జగద్గురం శ్రీ రాధాకృష్ణాభ్యాం అర్జునం వందే జగదేక వీరం ఇప్పుడు మనము రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం రాజఫలాలను కనుక మనం చూసుకున్నట్లయితే గ్రహస్థితుల్లో ఏ విధంగా ఉన్నాయో చూద్దాం మొట్టమొదటిగా ఆరు ప్లానెట్స్ ఆరు గ్రహాలు ఒక పారేడ్ లాగా నడుస్తున్నాయి అనమాట అవి ఏమిటంటే ఇప్పుడు ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి బుధుడు శుక్రుడు గురుడు శని యువ స్నే కూడా మనం తీసుకుంటాం పది రెండు రిపోర్ట్స్ ఆధారంగా చెప్తాం కాబట్టి మోడర్న్ సైన్స్ ని తర్వాత ప్రాచీన జ్యోతిష్ శాస్త్రాన్ని గుణితం చేస్తున్నాం కాబట్టి ఈ రకంగా జరిగినప్పుడు పన్నెండు రాజుల వారి యొక్క భార్యాభర్తల వచ్చే గొడవలు అన్యోన్యతలు ఆ తర్వాత ఈ షేర్స్ స్టాక్ లో ఏ రాశుల వారు నష్టపోతారు ఏ రాశుల వారు లబ్ధి పొందుతారు అనేటటువంటిది అలాగే ప్రేమ వ్యవహారాలలో అలాగే పెళ్ళి సంబంధాల వ్యవహారాలలో ఏ విధంగా ఎందుకు తొందరగా కుదరడం లేదు మనము ఇవన్నీ కూడా మనము దీని ద్వారా మనం తెలుసుకోగలుగుతాం ఇకపోతే మనకి ఈ యొక్క సంవత్సరంలో మేజర్ అలైన్మెంట్స్ ఒకే రాశిలోకి ఒకే దిశలోకి ఒకే అలైన్మెంట్ అంటే ఒకే స్ట్రైట్ లైన్ లోకి రావడం అనేటటువంటిది జరిగింది రెండు వేల ఇరవై ఆరులో మొట్టమొదటిగా జనవరి తొమ్మిదిన రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గురుడు ఏం చేస్తున్నాడు అంటే ఆపోజిట్ గా రీచ్ అవుతున్నాడు భూమికి దగ్గరగా వస్తున్నాడు ఇది దీని వల్ల ఏమిటంటే ఈ యొక్క చూడండి ఇప్పుడు మన బాంబు బ్లాస్ట్ జరిగింది అక్కడ మనకి ఢిల్లీలో దాని వల్ల ఏమైందంటే ఇంతకు ముందు చదువులేని వాళ్ళు పెట్టేవారు ఇప్పుడు చదువుకున్న వాళ్ళు ఈ రేడికలిజం అవలంబించి మన బాంబ్లాస్ట్లు అన్ని డాక్టర్లు నలుగురు ఆరుగురు డాక్టర్లు అందులో సో ఇదంతా ఎదుగుదల జరుగుతుందండి అంటే గురుడు మనకి భూమికి దగ్గరగా రామా ఆ తర్వాత అంటే ఏ రాశులు వారు వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి ఆ పెద్దల్ని ఎదిరిస్తారు ఎదిరించే ఆస్తులన్నీ కూడా డివైడ్ చేయించేసుకొని వాళ్ళందరూ కూడా మళ్ళీ ఫ్రెండ్స్ తో వ్యాపారాలు పెట్టి నష్టపోతారు అనేటటువంటి మనం చెప్పుకోవచ్చు అలాగే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో రెండవ మేజర్ పెద్ద అలైన్మెంట్ జరుగుతోంది ఇది ఏమవుతుందండి అంటే ఇరవై ఎనిమిదిన మనకి బుధ శుక్ర గురు శని ఇరానస్ నెప్చూన్ ఈవినింగ్ స్కై లో మనం చూడగలుగుతాము దీని గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేశాము తర్వాత ఈ యొక్క యుద్ధాలు కుటుంబ యుద్ధాలే కాకుండా మనము దేశంలో జరిగేటటువంటి యుద్ధాలు ఫ్యామిలీలో ఆ తర్వాత ఈ యొక్క ఆ కుటుంబ కుటుంబంలో తండ్రి కొడుకుల మధ్య అనుబంధాలు అలాగే ఆ వీళ్ళు లో చేరుస్తారు ఆ పిల్లలు మిమ్మల్ని లేకపోతే వాళ్ళు ఇంట్లోనే పెట్టుకొని చూసుకుంటారా ఇలాంటివన్నీ సంపూర్ణంగా మనం వీటి వల్ల తెలుసుకోవచ్చు మన ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అలైన్మెంట్ ఆఫ్ ఫోర్ ప్లానెట్స్ జరుగుతున్నాయండి దానికి ఎవరెవరంటే శని కుజుడు బుధుడు అండ్ నెప్చ్యూన్ గ్రహాలు నాలుగు గ్రహాలు మేజర్ గా అలైన్మెంట్స్ జరుగుతున్నాయి దీని వల్ల మనకి అంతర్ యుద్ధాలు కుటుంబాల్లో కోర్టు లో యుద్ధాలు మీ ఆస్తులు మీకు వస్తున్నాయా రావట్లేదా తర్వాత రోడ్ యాక్సిడెంట్స్ చాలా మందికి ఏ రాసులు వారికి మోకాళ్ళ దెత్తులు వస్తున్నాయి మాకాళ్ళ ఆపరేషన్లు పడుతున్నాయి లేకపోతే మేజర్ ఆపరేషన్స్ ఆడవాళ్ళకి యూటరస్ రిమూవల్ ఇలాంటివన్నీ కూడా అభ్యసరించి తీసివేయరు ఇలాంటివన్నీ కూడా ఆపరేషన్స్ ఎగర పడుతున్నాయి అనేటటువంటిది మనం తెలుసుకోవచ్చు అలాగే జూన్ తొమ్మిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కన్జంక్షన్ ఆఫ్ శుక్రుడు అండ్ చంద్రుడు అనమాట బేనస్ అండ్ ద దీని వల్ల చక్కగా వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి కొన్ని రాసుల వారికి అలాగే కొన్ని రాసులు వారికి చక్కగా మనము ఈ యొక్క ఆ గజకేశ్వరి యోగాలు లాంటి యోగాలు మనకు రావడము మగ స్త్రీ సంతానాలు కలగడము ఈ సంతానం విశేషించి స్త్రీ సంతానం కలగడం అత్తగారులు ఆ భార్యలు దాని వేలంతా కూడా అనుకూలంగా ఉండడము అలాగే భార్య అత్తగారుల నుంచి కలిసి ఎప్పుడు ఇస్తాన కట్నాలు ఇవన్నీ కూడా తిరిగి రావడం ఇవన్నీ కూడా జరుగుతాయి ఇకపోతే ఎని ఆగస్టు పన్నెండో తారీఖుని కనుక మనం తీసుకున్నట్లయితే ఆ మళ్ళీ ఆరు ప్లానెట్స్ ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో అనేది ఒక ఇస్తున్నాయండి దానివల్ల అదొకటి దానివల్ల మనకి ఉద్యోగాలు ఉంటాయా ఉండవా అసలే రిసెషన్ పీరియడ్ జరుగుతుంది ఈ దీని నుంచి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుల భవిష్యత్తు ఏమిటి ఇతర వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారు అటువంటి వాళ్ళకి మనకి దేశాలు వస్తాయా రావా ఎప్పుడు వస్తాయి ఇవన్నీ వ్యక్తిగత ఎక్కువగత జాతకాల్లో మనం తెలుసుకోవచ్చు అలాగే అక్టోబర్ ఇరవై ఆరో పేరియడ్ దగ్గరకు వచ్చేసరికి కన్వెక్షన్ ఆఫ్ ది గురుడు అండ్ యురానస్ జూపిటర్ అండ్ యురానస్ ఇది ఈ అక్టోబర్ నెలలో చాలా మార్పులు వస్తున్నాయన్నమాట అందువల్ల మీ చండాల యోగము తర్వాత ఈ ఇంట్లో మనము మీ తల్ తల్లిదండ్రుల యొక్క లేదా పెద్దల యొక్క ఆ అనారోగ్య స్థితులు తర్వాత దౌర్భ బంధువుల యొక్క మరణాలు మీ యొక్క విదేశీ యానాలు మీరు స్టూడెంట్స్ అందరు కూడా విద్యార్థులు పాస్ అవుతారా ఫెయిల్ అవుతారా అనేటటువంటిది మీకు ఈ యొక్క గుళ్ళు క్లిరానస్ కన్వెన్షన్ ను బట్టి మనం రెండు వేల అక్టోబర్ నెలలో మనం తెలుసుకోగలుగుతాం ఇక నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనము ఏమవుతుందండి వీళ్ళకి మార్నింగ్ అలైన్మెంట్ ఆఫ్ ఫోర్ ప్లానెట్స్ మార్నింగ్ ఉదయమే కలిస్తే మనం చూడగలుగుతాము బుధుడు శుక్రుడు కుజుడు గురుడు అనమాట దీనివల్ల మనకి మీ కొన్ని ఈ యొక్క వెండి మీనరాశి ఈ మేనరాశి వారికి అందరికీ కూడా ఏమరాశి బాగా జరుగుతుంది దాని ద్వారా అందరికీ కూడా ఆదాయాలు బాగా పెరుగుతాయి అయితే దాంతోపాటు సమానంగా ఖర్చులు కూడా చాలా అధికంగా ఉంటాయి అంటే మిత్రులతో కలవడం కానీ బంధువులతో కలవడం ద్వారా మీరు ఎక్కువ ఖర్చు అనేటటువంటిది జరుగుతుందన్నమాట అలాగే ఎక్కువ అయ్యప్ప స్వామి మాలవేయడం లేకపోతే భవానీ మాలవేయడం లేకపోతే ఇతర తీర్థక్షేత్రాలకు వెళ్ళడం అనేటటువంటివి ఏదో రకంగా జరుగుతూ ఉంటుంది కాబట్టి దైవపరమైనటువంటి విషయాలలో ఈ యొక్క రాశి వారు ముందుకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది అలాగే ఈ యొక్క మేనరాశి వారికి అందరికీ కూడా వివాహాలు కానటువంటి వాళ్ళకందరికీ కూడా రేపు గుండు మారిన తర్వాత కర్కాటక రాశిలోకి మనకి సెకండ్ జూన్ నుంచి కర్కాటక రాశిలోకి మారడం జరుగుతుంది అక్కడి నుంచి మీరు అద్భుతాలు సాధించుతారు వివాహాలు కానటువంటి వాళ్ళకి అందరికీ వివాహాలు అవుతాయి పిల్లలు లేనటువంటి వాళ్ళకి అందరికీ కూడా గతంలో పెళ్ళైనటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి అలాగే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి అందరికీ కూడా మీకు విద్యార్థులు బ్రహ్మాండంగా మీరు పాస్ అవ్వడం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి ఈ రాశి వారు ముఖ్యంగా మనకి ముప్పై ఒకటి అక్టోబర్ ఇరవై ఆ రెండు వేల ఇరవై ఆరులో అద్భుతమైనటువంటి మా మీరు చూడడం అనేటటువంటి జరుగుతాయి శత్రువులను మీరు విజయ పాండవం చేస్తారు శత్రువులను అయించి వేయడం జరుగుతుంది అలాగే మీరు కోరుకున్న కాలేజీల్లో మీరు కోరుకున్న యూనివర్సిటీల్లో సీట్లు రావడం అనేటటువంటివి జరుగుతాయి రైతులు బ్రహ్మాండమైనటువంటి వ్యవసాయం చేస్తారు మరియు వీళ్ళంతా కూడా కమిషన్ ఏజెంట్లు వీళ్ళు అందరూ కూడా బ్రహ్మాండంగా బాగుపడతారు అలాగే ఈ యొక్క వారికి అందరికీ కూడా కోల వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళు కమిషన్ ఏజెంట్లు బ్రహ్మాండంగా గొప్ప వాళ్ళు అవుతారు అలాగే పెస్టిసైడ్స్ మెరుగులు రసాయనాలు ఈ కెమికల్స్ అనేటటువంటి వాళ్ళందరూ కూడా బాగా ఒత్తిడి చెబుతారు అలాగే ఈ యొక్క మనకి మనకి ఈ గురుడు కర్కాటక రాక్ష లో ఉన్నప్పుడు ఉద్యోగాలు రావడం లేనిటువంటి జరుగుతాయి క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవ్వడం జరుగుతాయి అలాగే సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు మనకి అలాగే మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరూ బ్రహ్మాండంగా ముందుకు వెళతారు సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా మీకు గౌరవాలు దక్కుతాయి సన్మానాలు జరగడం జరుగుతాయి అలాగే కొత్త కొత్త ఇళ్లల్లోకి గృహ ప్రదేశాలు చేస్తారు ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు ఉంటారు స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు ఉంటారు మరియు పిల్లల నుంచి అనేకమైనటువంటి ఆ పలు ద్వారా సంతోష అనేటటువంటిది కలుగుతుంది కాబట్టి విజయం అనేటటువంటిది మీరు సాధిస్తారన్నమాట మీరు రాజకీయ నాయకులను మనం తీసుకున్నప్పుడు మీరు గెలవరేమో అని అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా వీళ్ళు గెలవడం ద్వారా మీరు ఆశ్చర్యపోవడం మీరే ఆశ్చర్యపోవడం అనేటటువంటి జరుగుతాయి సీట్లు రావడం జరుగుతాయి మీకు అలాగే మీ యొక్క రాజు ఉద్యోగాలు చేస్తున్నటువంటి డాక్టర్లు ఆ లాయర్లు చార్ల్డ్ అకౌంటెంట్లు కాస్ట్ అకౌంటెంట్లు వీళ్ళంతా కూడా మీకు వ్యాపారంలో వృద్ధి చెందుతారు ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ మెడికల్ ఇన్స్టిట్యూషన్స్ రన్ చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా మీరు బ్రహ్మాండంగా పాస్ అవడం అనేటటువంటివి జరుగుతాయి ఎక్కువగా మీరు లాభాలు తీరు తీరీ జరుగుతాయి ఇక కాలేజీలకు పర్మిషన్ రావట్లేదండి బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్ లో ప్రాబ్లమ్స్ ఉన్నాయని బాధపడుతున్నటువంటి వాళ్ళకి అందరికి కూడా మీరు పాస్ అయ్యడం అనేటటువంటి ఇన్స్పెక్షన్ లో పాస్ అయ్యడం మీరు వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి లేకపోతే కొత్త కొత్త ఉద్యోగాలు ఇవన్నీ వీళ్ళు మీరు సాధించడం అనేటటువంటివి జరుగుతాయి కొత్త కొత్త కాలేజీల పర్మిషన్లు రావడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి కాబట్టి ఈ రాశి వారికి వివాహాల చాలా శ్రమతో వేరే వేరాలు వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి వివాహాలకి అటెండ్ అవ్వడానికి అలాగే పూర్వక ప్రయాణాలు వీళ్ళు ఎక్కువగా చేయడం జరుగుతుంది అలాగే విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళందరూ కూడా విదేశాలకు వెళ్ళడం అనేటటువంటి జరుగుతాయి అక్కడ విదేశాల్లో మీరు అనుకున్న పనులు అనేటువంటి ఉన్నట్లు మీరు సాధిస్తారు లేకపోతే అక్రమ సంబంధాల వ్యవహారాల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళ క్యారెక్టర్ ను మార్చుకుని ముందుకెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంది లేకపోతే కుటుంబంలో కొన్ని కలతలు రావడానికి అవకాశాలు ఉన్నాయి ఈ రకంగా ఈ యొక్క అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వెక్టరీ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ప్రమోషన్స్ రావడం జరుగుతాయి కమర్షియల్ ట్యాక్స్ ఇన్కమ్ ట్యాక్స్ పోలీస్ డిపార్ట్మెంట్ ఆర్మీ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ రావడం జరుగుతాయి అండ్ లాంగ్ లేవుల పైన వీళ్ళంతా కూడా విదేశాలకు వెళ్ళడం జరుగుతుంది కాబట్టి కొంతమంది లాంగ్ లీవ్లు పెట్టేసి వేరే ప్రైవేట్ జాబ్లకు సాఫ్ట్వేర్ జాబ్ వెళ్ళుకోవడానికి అవకాశాలు ఉన్నాయి భార్యాభర్తల మధ్య పక్కలాట్లు అనేటటువంటివి జరగడానికి అవకాశాలున్నాయి ఎవరైతే కోర్టుల్లో వేసుకు వేసుకున్నారో భార్యాభర్తల మధ్య అనుభవం తగ్గి అటువంటి వాళ్ళందరి బాధిత రావడానికి అవకాశాలున్నాయి కాంప్రమైజ్ అవడానికి కేసులు కూడా అవకాశాలున్నాయి ఈ రకంగా ఇంకా మంచిగా ఉండడానికి ఇవన్నీ కూడా ఉపయోగ జాతకాలు కాదు ఉపచారం ఇచ్చా మేము చెప్పేటటువంటివి కాబట్టి కొన్ని కోటాలు కోట్ల మందికి కామన్ ఫ్యాక్సార్లు మీరు చెప్పేటటువంటివి కాబట్టి మీరు మీరు వ్యతిరేక జాతకాలు చేసుకోవడం కోసం ఎప్పుడు మీకు పెళ్లి అవుతుంది ఎప్పుడు మీకు విడాకులు అవుతాయి ఎప్పుడు మీరు పొదలు పెడతారు ఎప్పుడు మీకు ఉద్యోగాలు వస్తాయి ఎప్పుడు మీకు పదవి వస్తుంది ఇలాంటివన్నీ కూడా తెలుసుకోవడానికి వ్యక్తిగత జాగ్రత్త మమ్మల్ని సంప్రదించడానికి శ్రద్ధ చాలా అవసరము డబ్బుల కూడా ఇక్కడ కలిగేవి అందువల్ల మనీ బట్ ఐ ీట్ డిసిప్లిన్ కాబట్టి ఇక్కడ పరిహారాలు ఏంటంటే మనము ఏదైనా కాబట్టి శని జపం చేసుకోవాలా శనిక్రాలు తిరగాలి శని కిలో పావు నల్లని నీళ్ళు నల్లని వస్త్రాన్ని పేర బ్రాహ్మణకి శనివారం నాడు ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలా దశమహాక్షల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్ళల్లో గెలిపించుకోవాలా లేదా అమ్మవారి యొక్క మంత్ర జపాన్ని మీరు చేసుకోవాలా ఈ రకంగా వేప చెట్టు చుట్టూ తిరగాలి పరీక్షలు చేసుకోవాలా వేప చెట్టు పూజ చేయాలా అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఓం దాహమే నమ అంటూ ఓం శరీరే నమ అంటూ ఓం శనేరైన మహా అంటూ గతం ప్రయోజనాలు చేసుకోవడం ద్వారా ఇంకా బహిమానంగా ఉంటుంది మీకు ఈ సంవత్సరాలంతా కూడా శుభమస్తు